మనం ముఖ్యంగా మన భారతదేశంలో యజ్ఞయాగాది క్రతువులు నిరంతరం జరుపుకోవటం అనేది మనకు అనాదిగా వస్తున్నట్టు ఒక గొప్ప సంప్రదాయం. దీని వెనుక ఎంతో గొప్ప సైన్స్ ఉన్నది. కొంతమంది నిత్యాగ్నిహోత్రం చేస్తూ ఉంటారు. దీనివల్ల ఒక బయో ఎనర్జీ అంటే సృష్టి కార్యక్రమానికి మనం కూడా దోహదపడుతున్నట్టు లెక్కనమాట. మన హోమంలో వేసే ప్రతి హవిస్సు కూడా ఆ హవిర్భాగాలను పంచుకోవడానికి దేవతలు ఉంటారు అన్నట్టుగానే పైన తిరిగేటటువంటి పక్షులు మిగతా జీవరాశులందరికీ ఒక ఆక్సిజన్ కూడా మనం ఈ విధంగా సప్లై చేస్తున్నాం అన్నమాట. ఒక్క స్పూను ఆవు నెయ్యి గనక హోమంలో వేసి స్వాహాకార మంత్రాలతో గనక అర్పిస్తే ఒక టన్ ఆక్సిజన్ ఉత్పత్తి అవుతుంది. ఒక్క స్పూను నెయ్యితో ఒక టన్ను ఆక్సిజన్ ఉత్పత్తి అవుతుంది. దాని ద్వారా ప్రాణశక్తిని మనం ఇస్తున్నట్టుగా, అందుకే పుణ్యం అండి అంటారు మనం ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల. ఎందుకు పుణ్యం? దేవుడి యొక్క కార్యక్రమంతో పాటు నీవు కూడా పాలు పంచుకుంటున్నావు కాబట్టి నీకు భగవంతుడి యొక్క లెక్కలో నువ్వు ఉంటావని అర్థం అక్కడ. ఎందుకంటే మనకి ప్రాణవాయువుని ప్రాణశక్తిని అన్నీ ఇస్తున్నవారు భగవంతుడే కదా. అటువంటి భగవంతుడు ఇస్తున్నటువంటి దానికి మనం అప్పుడప్పుడు నింపేటటువంటి కాలుష్యానికి తిరిగి మళ్ళీ నివారణ అవ్వాలి అంటే దానికి యజ్ఞయాగాది క్రతువులు చేయాలి. దుష్కర్మకు సత్కర్మే రెమెడీ అన్నట్టుగా మనం నింపే కాలుష్యాన్ని దూరంగా నెట్టివేయాలి అంటే ఇటువంటి యజ్ఞయాగాది క్రతువులు చేయడం ద్వారా దానిలో వేసేటటువంటి హవిస్సు ద్వారా, ఆ హవిస్సు అందులో ఒక హోమ పొడి అని దొరుకుతుంది. ఆ పొడిలో ఇరవై ఒక్క ఔషధాలు కలిగినటువంటి ఔషధ గుణాలు కలిగినటువంటి పొడి తయారవుతుంది దానిలో. దానిని హవిస్సులో వేయడం వల్ల వాతావరణంలో కాలుష్యం నివారింపబడుతుంది. ముఖ్యంగా స్వాహ అంటే అగ్నిదేవుడి యొక్క భార్య పేరు స్వాహాదేవి. ఆమె మనం వేసినట్టు ప్రతి పదార్థాన్ని కూడా పచనం చేసి ఏ దేవతనైతే నువ్వు కోరుకుంటూ నువ్వు వేస్తున్నావో ఆ దేవతకు అందిస్తుందన్నమాట. ఇది మన యజ్ఞంలో ఉన్నటువంటి గొప్ప విశేషం. యజ్ఞంలో మూడు రకాల యజ్ఞాలు జరుగుతూ ఉన్నాయి. ఆ మూడు రకాల జరుగుతున్న యజ్ఞానికి బాహ్యంగా మనం యజ్ఞం చేసుకుంటున్నాం. మన దేహం కోసం చేసే యజ్ఞాలు మూడు రకాలుగా ఉంటాయి. బాహ్యంగా సృష్టి కోసం చేసే యజ్ఞం మనం ఇవాళ మనం చేసుకుంటున్నటువంటి యజ్ఞం.
దీంట్లో ఏమిటంటే ఈ మూడు రకాల అగ్నులు ఏమిటంటే ప్రాజాపత్యాగ్ని, అవహనీయాగ్ని, వైశ్వానరాగ్ని. వైశ్వానరాగ్ని ఏం చేస్తుంది? మనలో ఆకలిని పుట్టిస్తుంది. అందుకని ఆకలి పుట్టినప్పుడు ఈ పొట్ట అనేటటువంటి యజ్ఞకుండంలో వేసే హవిస్సు మిగతా భాగాలన్నీ పంచుకుంటారు కాబట్టి కళ్ళు, కాళ్ళు, చెవులు, ముక్కు, నోరు అన్ని అవయవాలు పనిచేయగలుగుతున్నాయి. అలాగే ప్రాజాపత్యాగ్ని అంటే దాంపత్య అభిలాషను కలిగించి సంతానోత్పత్తిని కలిగించేది ప్రాజాపత్యాగ్ని. అందుకని ఆ ఆ యజ్ఞం కూడా ఎలా చేయాలి? ఒక దాంపత్య ధర్మం కూడా ఒక సృష్టి యజ్ఞంగా పవిత్రంగా జరిపినప్పుడే సత్సంతానం కలుగుతుంది. ఆ యజ్ఞం కూడా పవిత్రంగా చేయాలనేది రెండవది. ఇక మూడవది అవహనీయాగ్ని అంటే మనలో ఆలోచనలను కలిగించేది. మెదడు వేడెక్కిపోతుంది అంటాం చూడండి, ఆ వేడెక్కేది దేనికి? మనకు ఆలోచనలు కొద్ది చేస్తే మనం వేడి చదువుకుని బబ్బ బుర్ర వేడెక్కిపోతుందంటామే ఆ అగ్ని. ఆ అగ్నిలో ఎటువంటి హవిస్సు వేయాలి? మంచి ఆలోచనలు, మంచి భావనలు, మంచి పనులు చేస్తూ నిరంతరము మంచి సాహిత్యాన్ని పఠిస్తూ ఉంటే గనక అటువంటి ఆలోచనలు కనుక మన మెదడులో వస్తే చక్కగా ఒక సత్పురుషుడుగా, ఒక సత్శీలవతిగా తయారవుతుంది. ఈ మూడు రకాల యజ్ఞాలు కనుక పవిత్రంగా మనం జరుపుకుంటే మానవుడి యొక్క జీవితం చక్కగా ఫలప్రదంగా ఉంటుందనడానికి మన పూర్వీకులు యజ్ఞయాగాది క్రతువుల్లో బాహ్యంగా చేసుకునే యజ్ఞమేమో సృష్టి కోసం, ప్రకృతి కోసం, ఆ ప్రకృతిలో పనిచేస్తున్న దేవతలందరూ కూడా పంచుకోవడం కోసం మనం చేసుకునే ఈ మూడు అగ్ని యజ్ఞాలు కూడా నిరంతరము మనం చేసే మన దినచర్య సఫలీకృతం కావడానికి మనం ఆలోచన ధోరణి, మనం తినే ఆహారం వల్ల మనకు ఆరోగ్యము, ఈ విధంగా మనం ఆ దాంపత్య క్రతువు నిర్వహించడం వల్ల కలిగే సత్సంతానం, ఈ మూడింటి కోసమే మనం ఈ రకమైనటువంటి యజ్ఞాన్ని అటు బాహ్యంగా జరుపుకుంటూ అంతరంగంలో జరిగేటటువంటి యజ్ఞాలు కూడా ఇలా జరగడానికి ఒక ప్రతీకాత్మకంగా మనం యజ్ఞాలు చేసుకుంటాం. ఈ విధంగా ప్రతిరోజు నిత్యాగ్నిహోత్రం చేసుకునే వాళ్ళు వేకువజామునే అంటే సూర్యోదయానికి పూర్వం చేసుకుంటే ఇంకా మంచిది, లేకపోతే సూర్యోదయం అవుతూ ఉండగా చేసుకున్నా మంచిదే, సూర్యోదయం తర్వాత కూడా తొమ్మిది గంటల లోపు కనుక చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే అప్పుడు బ్రాహ్మీ ముహూర్తం అంటారు, అంటే సరస్వతి సంచరించే వేళ కాబట్టి మనం యజ్ఞం చేసేటప్పుడు మనం ఉచ్చరించేటటువంటి మన మంత్రం కానివ్వండి, ఒక శ్లోకం కానివ్వండి, చక్కగా ఉచ్చరించడానికి, ఆ మంత్రాన్ని సరిగ్గా మనం పఠించడానికి ఆ సరస్వతీదేవి యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది. కాబట్టి ఆ జ్ఞానాన్ని మనం అందుకునేటటువంటి వేళ కాబట్టి ఆ సమయం అయితే బాగుంటుంది. ఆ తర్వాత నాలుగు గంటల తర్వాత సంధ్యా సమయంలో కూడా మామూలుగా చేసుకునే మన యజ్ఞాలు కానీ యాగాలు కానీ అప్పుడు కూడా చేసుకోవచ్చు. కానీ నిత్యాగ్నిహోత్రం ఉదయ వేళలో చాలా మంచిది, లేకపోతే సాయంకాలం సూర్యో అస్తమయానికి పూర్వం కూడా చేసుకోవచ్చు.
ఇక ఈరోజు మా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నాం. ఎందుకనంటే మా అత్తగారు తను స్టూడెంట్గా ఉన్నప్పుడే మా వారితో వ్రతం చేయించేవారట ప్రతి పౌర్ణమికి కూడా. దానివల్ల చిన్నప్పుడే వారి మనసులో ఎప్పుడు మనం సత్యాన్నే ఆచరించాలి అనేటటువంటిది తన మనసులో చిన్నప్పుడే అంకురింపజేసింది. అందుకని ఏ ఒక్కరోజు కూడా అబద్ధం ఆడకుండా తన ఉద్యోగాన్ని కానీ తన వ్యవహారాన్ని కూడా ఒక నిబద్ధతతో నిజాయితీగా చేయటం అనేది అలవాటయింది. దీనికోసమే అసలు సత్యనారాయణ స్వామి వ్రతం అంటే ఏమిటి? సత్యాన్ని వ్రతంగా స్వీకరించమని చెప్పారు. అందుకని దానిలో ఏం చెప్పారు కథలో మనకి? భూలోకంలో ఉన్న అందరూ కష్టాలు పడుతున్నారు స్వామి, ఏమైనా నివారణ ఉపాయం ఉన్నదా అని అడిగితే, ఇదిగోనయ్యా వీళ్ళందరూ కూడా సత్యవ్రతాన్ని కనుక ఆచరిస్తే కష్టాలు ఉండవు. ఏమిటి సత్యవ్రతాన్ని ఆచరిస్తే కష్టాలు ఉండవు? ఎందుకనంటే అక్కడ ఏం చెప్పారు? అందుకనే నలుగురి కథలు చెప్పారు. ఒక బ్రాహ్మణుడు ఉంటాడు, ఒక క్షత్రియుడు ఉంటాడు, ఒక వైశ్యుడు ఉంటాడు, ఒక కట్టెలు కొట్టే శూద్రుడు ఉంటాడు. వీళ్ళు మనుషులుగా కులాల ప్రకారంగా కాదక్కడ. బ్రాహ్మణ అంటే జ్ఞానము, జ్ఞానాన్ని పంచవలసిన వాడు అందరికీ జ్ఞానాన్ని పంచుతూ సమాజాన్ని వివేకవంతంగా తయారు చేయటం అనేది బ్రాహ్మణుడి పని. అతను కమిట్మెంట్తో పనిచేస్తే సమాజం బాగుంటుంది. రెండవది క్షాత్రశక్తి, సమాజాన్ని రక్షించేవాడు క్షత్రియుడు. తను కూడా తన బాహుబలంతో తన బుద్ధి బలంతో సమాజాన్ని రక్షించేది క్షాత్రశక్తి. ఆ తర్వాత వైశ్యుడు అంటే ధనము, అందరికీ పంపిణీ చేసేటటువంటి వ్యాపారి. తను కూడా తన ఉద్యోగ వ్యాపారాన్ని నిబద్ధతతో చేస్తూ కల్తీ లేని ఆహారాన్ని, కల్తీ లేని వస్తువుల్ని సమాజానికి అందిస్తూ తన యొక్క కర్తవ్యాన్ని నిబద్ధతతో వ్యవహరించమని. ఇక నాలుగవ అతను తన శారీరకమైనటువంటి శక్తితో, శ్రమశక్తితో సమాజాన్ని సేవించుకుంటూ తరించమని. ఈ నాలుగు కూడా బ్రాహ్మణ అంటే జ్ఞానము అంటే శిక్షణ, క్షత్రియ అంటే రక్షణ, వైశ్య అంటే ధనము అంటే పోషణ, శూద్ర అంటే శ్రమశక్తి అంటే పరిచర్య. ఈ నాలుగు నాలుగు అంగాలు సమాజానికి. ఈ నాలుగు కనుక కమిట్మెంట్తో నిబద్ధతతో కనుక పనిచేస్తే సమాజంలో కష్టాలు ఉండవురా. దీనిని ఆచరించమని చెప్పారు. అందుకే కొత్తగా వివాహం చేసుకున్నా లేకపోతే కొత్తగా నూతనంగా గృహం కట్టుకుని ప్రవేశం చేస్తున్నా యజమాని కూడా ఆ విధంగా నిబద్ధతతో సత్యాన్ని ఆచరిస్తూ ఉండాలని, నూతనంగా వివాహం చేసుకున్న దంపతులు కూడా వాళ్ళ జీవితాన్ని సత్యాన్ని ఆచరిస్తూ చక్కగా ఇంటికి వచ్చినటువంటి బంధుగణాన్ని సేవించుకుంటూ నిబద్ధతతో ఉంటూ కమిట్మెంట్తో ఉంటూ కనుక సంసారాన్ని కనుక చేసుకుంటే ఆ సంసారం బాగుంటుంది. ఈ సంసారం అంటే హిందీ సంసారం కూడా, హిందీలో సంసారం అంటే ప్రపంచం, ఆ ప్రపంచము బాగుంటుంది, మన జీవితం అనే మన సంసారము బాగుంటుంది. ఇదర్రా మనకి సత్యవ్రతాన్ని ఆచరించటంలో ఎంత గొప్పగా చెబితే చివరికి మన ప్రసాదానికి తీర్థానికి ముడిపెట్టేసి ప్రసాదం తీసుకోకపోతే పాపం వస్తుందని, తీర్థం తీసుకోకపోతే ఏదో అయిపోతుందనే భయంతో పూజ చేయడం కాదు సత్యవ్రతం అంటే. సత్యాన్ని జీవితంలో ఆచరించటమే, దాన్ని వ్రతంగా స్వీకరించడమే సత్యవ్రతము. సత్యనారాయణ స్వామి వ్రతకథ ఎక్కడన్నా జరుగుతున్న చాలామంది ఎందుకు వెళ్తారంటే కథ వింటేనైనా పుణ్యం వస్తుందని. అలా వినడం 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 ద్వారా గొంగళి పురుగు సీతాకోక చిలుకగా ఎలా ఎదుగుతుందో అలా వింటూ వింటూ ఉండగా ఒకనాటికైనా మనం మారుతాం కదా. అందుకమే సత్యమే నారాయణ స్వరూపంగా ఉన్నది కాబట్టి సత్యాన్ని ఆచరించమని చెప్పారు. కానీ సత్యనారాయణ స్వామిని విడిగా దేవుడు ఎక్కడా లేడు మనకి. సత్యమే నారాయణ స్వరూపం. దానిని ఆచరించటం వల్ల మళ్ళీ మళ్ళీ మననం చేసుకోవటం వల్ల కనీసం కొన్ని అబద్ధాలైనా తగ్గించుకుని జీవించడానికి అవకాశం ఉంటుంది. ప్రతిసారి ఇదే కథలు మనం చెప్పుకుంటున్నాం కదా, మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటున్నాం కదా, మళ్ళీ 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 మననం చేసుకోవడం ద్వారా ఎక్కడైనా మన అడుగు జారిపోతే మళ్ళీ తిరిగి పట్టాలకు ఎక్కించుకోవడానికి, జారిపోయిన అడుగును మళ్ళీ తిరిగి నిలబెట్టుకోవడం కోసం ఆ కథను మళ్ళీ మళ్ళీ మననం చేసుకుంటూ తప్పులను మళ్ళీ సరిదిద్దుకుంటూ కనీసం సత్యాన్ని కనుక ఆచరిస్తే కష్టాలు ఉండవు కదా మరి. అందుకని మళ్ళీ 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 మననం చేసుకుంటున్నామంటే సంస్థాపన అంటే స్థాపించడం, సంస్థాపన అంటే ధర్మ సంస్థాపన. రిపీట్ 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 అంటే ఏమిటి? స్థాపించటం, గట్టిగా ఒక్కాడి నుంచి చెప్పడం లాంటిదనమాట. అందుకనే ఇది యుగ యుగాలుగా ఈ కథను మనం వింటూనే ఉన్నాం, మనం చేసుకుంటూనే ఉన్నాం, కష్టాలు పడుతూనే ఉన్నాం. కానీ ఎందుకు పడుతున్నాం? నిబద్ధతగా మనం ఉండలేకపోవడం వల్ల. ఆ నిబద్ధతను నిబద్ధత ఉంటే మరి కష్టాలు వస్తున్నాయి కండి. సత్యహరిశ్చంద్రుడు కూడా కష్ట, అందుకనే సత్యచంద్రుడి యొక్క కథ చరిత్రలోకి ఎక్కింది. కానీ మన కథలు చరిత్రకు ఎక్కువ కదా. అందుకని ఆయన ఇప్పటికీ కూడా జాతి మరువకుండా చేసుకుంటున్నారు. ఆ సత్యనారాయణ స్వామి కథను ఆచరించటం వల్ల సత్యహరిశ్చంద్రుడు కష్టాలు పడ్డాడు. అటువంటి సత్యాన్ని ఆచరించినటువంటి సత్ హరిశ్చంద్రుడి యొక్క నాటకాన్ని చూసి మహాత్మా గాంధీ సత్యమేవ జయతే అనే సిద్ధాంతం మీద స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టాడు. ఇదర్రా ప్రతి విజయాన్ని సాధించాలంటే కష్టాలు పడవలసిందే. కష్టం పడితేనే మనకు జ్ఞానం పెరుగుతుంది. ఆ కష్టాలను అధిగమించటం ఎట్లాగో తెలియచేసేది సత్యనారాయణ స్వామి వ్రతం.